తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం విక్రయాల్లో సరికొత్త రికార్డు నమోదైంది. తిరుమలకు భక్తులు అధిక సంఖ్యలో వస్తుండటంతో లడ్డూల విక్రయాల సంఖ్య పెరిగింది. ఈ ఏడాది జూలై పన్నెండవ తేదీ ఒక్కరోజు నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఒక వంద ముప్పై నాలుగు లడ్డూలను విక్రయించినట్లు టీటీడీ అధికారులు తెలిపారు. ఇది ఆల్ టైమ్ రికార్డు అని టీటీడీ అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాది జూన్ నుంచి సగటున రోజుకు నాలుగు లక్షల లడ్డూల విక్రయాలు జరుగుతున్నాయి. ఇటీవల టీటీడీ తీసుకువచ్చిన సంస్కరణలతో లడ్డూల డిమాండ్ పెరిగింది. లడ్డూ నాణ్యత పెంచడం, ఉత్పత్తి పెంచడం, ఉత్పత్తి పెరిగేందుకు అవసరమైన సిబ్బందిని నియామకాలు జరపడం వంటి చర్యలు తీసుకోవడంతో డిమాండ్ పెరిగిందని టీటీడీ అధికారులు చెబుతున్నారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదానికి ఉన్న ప్రత్యేకత గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తిరుమలకు వెళ్లే భక్తులు మొదట స్వామివారి దర్శనం కోసం ఎంతలా తపిస్తారో, దర్శనం అయ్యాక శ్రీవారి లడ్డు ప్రసాదానికి అంతలా తపిస్తారు. కుదిరినన్ని లడ్డూలు పట్టుకొని ఇంటికి బయలుదేరుతుంటారు. ఈ క్రమంలో గత నెలలో లడ్డూ అమ్మకాల్లో ఆల్ టైమ్ రికార్డు నమోదైంది. రికార్డు స్థాయిలో నెలసరి అమ్మకాలు ఒక ఎత్తు అయితే, ఒకే రోజులో భారీ ఎత్తున లడ్డూ ప్రసాదాల విక్రయాలు సరికొత్త రికార్డును క్రియేట్ చేసినట్లు చెబుతున్నారు. గత ఏడాది అదే రోజున మూడు పాయింట్ రెండు నాలుగు లక్షల లడ్డూలను విక్రయించామని, ఈ ఏడాది అదే రోజున ముప్పై ఐదు శాతం విక్రయాలు పెరిగాయని టీటీడీ అధికారులు చెబుతున్నారు. ఒక్క రోజులోనే దేవస్థానానికి లడ్డూల విక్రయం ద్వారా రెండు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని అధికారులు తెలిపారు. పెరిగిన భక్తుల రద్దీకి అనుగుణంగా లడ్డూల తయారీ చేపడుతున్నట్లు అధికారులు వెల్లడించారు. గత ఏడాది జూలై నెలలో లడ్డూల ఉత్పత్తి కోటి నాలుగు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల యాభై ఉండగా, ఈ ఏడాది జూలైలో కోటి ఇరవై ఐదు లక్షల పదివేల మూడు వందలకు పెరిగిందని తెలిపారు అధికారులు. గత నెలలో కోటి నాలుగు లక్షల మూడు వేల ఏడు వందల పంతొమ్మిది లడ్డూలు అమ్ముడుపోగా, ఈ ఏడాది జూలైలో కోటి ఇరవై నాలుగు లక్షల నలభై వేల ఎనభై రెండు అమ్ముడుపోయినట్లు తెలిపారు. ఫలితంగా టీటీడీకి అరవై రెండు పాయింట్ రెండు కోట్ల ఆదాయం లభించినట్లు తెలుస్తుంది. అయితే లడ్డూల కల్తీ నెయ్యి వివాదం తర్వాత క్వాలిటీ మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు టీటీడీ అధికారులు. అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. పోర్టు సిబ్బంది లడ్డూల తయారీ విధానం, వాడే సరుకుల మీద, వాటి మిశ్రమాల మీద ఎక్కువ దృష్టి సారించారు.